Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో వంకాయ కూరని మరింత టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడు వంకాయలతో రకరకాలుగా కూరలు చేస్తూ ఉంటాం కదండి. ఒక్కసారి నేను చూపించే విధంగా తెల్ల వంకాయలతో ఈ కూర పొడి వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వంకాయ కూరలో నేను వేసే ఈ కూర పొడి వేసి చేయండి, కూర రుచి మరింత పెరుగుతుంది. మరి ఇంకెందుకన్నీ ఆలస్యం, లేట్ చేయకుండా ఈ వంకాయ కూరని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంకాయ కూర కోసం నేను ఇక్కడ అర కేజీ తెల్ల వంకాయల్ని తీసుకున్నానండి. ఇలా తెల్ల వంకాయల్ని తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని పక్కన పెట్టేసేసుకుని వేరొక వెడల్పాటి బౌల్లో 1 లీటర్ దాకా నీళ్లు పోసుకోవాలి. ఇలా లీటర్ నీళ్లు పోసేసుకున్నాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు వేసుకుంటే మనకు వంకాయలు కట్ చేసుకున్నాక మనకి వంకాయలు అనేవి కనరాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా 4 ముక్కలుగా కాడతో సహా కట్ చేసుకోవాలి. పైనున్న కాడని కొద్దిగా కట్ చేసేసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా చిన్న చిన్న కాడలుగా ఉండేట్లుగా చూసుకోవాలి. ఇలా చిన్న కాడ ఉండేట్లుగా కట్ చేసేసుకొని ఒక్కొక్క వంకాయని 4 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసేసుకున్న ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో ఈ వంకాయల్ని వేసేసుకోవాలి. ఇలానే అన్ని వంకాయల్ని ముక్కలుగా కట్ చేసేసుకొని నీళ్ళల్లోకి వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 10 నుంచి 12 దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని ఈ జీడిపప్పు పలుకుల్ని కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. మరి ఎర్రగా మాడిపోకుండా కాకుండా కొంచెం విధంగా లైట్గా ఎరుపు వచ్చేంత వరకు వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో కూర పొడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ చాయ్ మినపప్పు, అలానే పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కారానికి తగ్గట్టుగా 5 నుంచి 6 ఎండుమిర్చి వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఇవన్నీ ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మళ్ళీ ఆయిల్ అనేది వేయనక్కర్లేదండి, ఇందాక మిగిలిన ఆయిల్లో ఇవన్నీ వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న దినుసులన్నీ ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు తురిమిన ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలుంటే అవైనా వేసుకోవచ్చండి. ఇలా తురిమిన ఎండు కొబ్బరి వేసేసుకున్నాక ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఎండు కొబ్బరి కూడా కొద్దిగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎండు కొబ్బరి కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించుకున్న దినుసులన్నీ పక్కన పెట్టేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారబెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి.
ఇవన్నీ ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా చింతపండును వేసేసుకొని దీన్ని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు జీలకర్ర వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ రెండు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేసేసుకొని ఒక నిమిషం పాటు ఈ వంకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఇలా వంకాయలన్నీ వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ ఉప్పు వేసేసుకొని ఈ వంకాయ ముక్కల్లో పసుపు ఉప్పు కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఈ రెండు వేశారంటే వంకాయ ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇలా వంకాయ ముక్కలన్నీ కొద్దిగా రంగు మారేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత అనేది పెట్టనవసరం లేదండి. మనకు ఈ వంకాయ ముక్కలు అనేవి తొందరగా వేగిపోతాయి కదా. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కలన్నీ దగ్గర అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ వంకాయ వేపుడికి మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయి కదా. వంకాయ ముక్కలు కూడా చూడండి ఇక్కడ చూపిస్తున్నా మెత్తగా అయిపోయినాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కూరపొడి అంతా వేసేసుకోవాలండి. కూరపొడి వేసేసుకున్నాక ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లోనే పెట్టి చేసేసుకోవాలి, లేకపోతే మనం మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇందాక మనం కూర పొడిలో ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి మనకి కారం కూడా ఎక్కువగా పట్టదు. ఇలా హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకున్నాక ఈ కూర పొడంతా వంకాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసుకున్న కూర పొడంతా మనం ముందే వేయించి పొడి చేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇలా ఒక్క నిమిషం పాటు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం వేసుకున్న కారపొడి కూడా మనకి ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టి చక్కగా కలిసిపోయింది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. కూరంతా ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు మనం ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉన్నాయి కదండి, ఆ జీడిపప్పుని పైన ఇలా వేసేసుకోవాలి. లేదంటే మనం కూరంతా ఫ్రై చేసేసుకున్నాక అప్పుడు చివర్లో ఈ జీడిపప్పు వేసుకొనైనా కలుపుకోవచ్చు. ఇలా గనక వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినేసేస్తారండి. ఇది అన్నంలో వేసుకొని తినడానికి బాగుంటుంది. అలానే పప్పు, సాంబారు ఇలాంటి వాటికి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. చపాతీల్లోకి నంచుకొని తినడానికైనా బాగుంటుందండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ వంకాయ వేపుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. అంతేకాదండి, ఇలా వెరైటీగా చేసిన వంకాయ వేపుడు వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.